శివపురాణంలో కదిలిన shiva రూపాన్ని Nataraja murthi అని పిలుస్తారు. తనలో తాను రమించిపోతున్న shiva అలలు లేని సరస్సు వంటివాడు. తనలో తాను భావ పరవశమైపోతున్నాడు. కదలిక అనేది ఉండదు. అదే shiva సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్తగా ఉన్నప్పుడు కదులుతాడు. అలా కదిలినప్పుడు shiva నటరాజ రూపంలో సృష్టి స్థితి ప్రళయకర్త అయినప్పుడు శంకరుడు నాట్యం చేస్తుంటే మహావిష్ణువు అంతటివాడు అసుర సంధ్య వేళల్లో మద్దెలు వాయిస్తుంటాడు. ఆయన చేస్తున్న నాట్యమును ఇద్దరు చూస్తుంటారు. వారిలో ఒకరు వ్యాఘ్రపాదుడు, రెండవ ఆయన పతంజలి. పతంజలి ఆదిశేషుని అంశ. ఈ పతంజలి వ్యాకరణమును మహాభాష్యం చేశారు. పతంజలి 1000 నాలుకలతో సమాధానం చెప్పేవారు. ఒక్కసారి పతంజలి మహర్షి దగ్గరకు 1000 మంది శిష్యులు వచ్చి, అయ్యా, మీ దగ్గర మేము వ్యాకరణము నేర్చుకోవాలని అనుకుంటున్నాము అని అడిగారు. అప్పుడు పతంజలి మహర్షి, సరే, మీ 1000 మందికి నేను ఏకకాలంలో వ్యాకరణము నేర్పుతాను. ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయిలో పాఠం చెబుతాను. నేను శేషంతో ఉంటాను. 1000 నాలుకలతో నేను బోధించేటప్పుడు నా మాటలతో పాటు విషపు గాలి కూడా వస్తుంది. ఎదురుగుండా కూర్చున్నవాడు బూడిదైపోతాడు. కాబట్టి తెర అడ్డం కట్టి నేను లోపల కూర్చుంటాను, మీరు బయట కూర్చోండి అని చెప్పారు. మీ ప్రశ్నలు అడుగుతూ ఉండండి, నేను 1000 నాలుకలతో మీలో ప్రతి వారికి జవాబులు చెబుతుంటాను. నేను 1000 నాలుకలతో శిష్యులకు పాఠం చెబుతుండగా అది పూర్తయ్యే లోపల ఎవడు లేచి వెళ్ళిపోతాడో వాడు బ్రహ్మరాక్షసి అయిపోతాడు అని శాపం పెడుతున్నాను అని చెప్పారు. 1000 మంది శిష్యులు కూర్చున్నారు. చాలా మందికి తెలుసుకోవడం కన్నా అనుమానాలే ఎక్కువ. అక్కడికి వచ్చిన శిష్యుల్లో ఒకడికి అనుమానం వచ్చింది. ఏమిటి, బయటకి వెళ్ళిపోతే మేము బ్రహ్మరాక్షసులైపోతామా అని అనుమానం వచ్చింది. ఇంతలోపు పాఠం మొదలుపెట్టే లోపలే ఒక్కసారి బయటకు వెళ్ళొద్దామని అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళాడు. ఇప్పుడు పతంజలి వ్యాఖ్యానం మొదలుపెట్టారు. 1000 నాలుకలతో ఆయన పాఠం చెబుతున్నారు. అందులో ఒక్కనికి పతంజలి 1000 మందికి ఒక్కసారి ఎలా పాఠం చెబుతున్నాడో అని తెర ఎత్తి చూద్దామనిపించింది. అప్పుడు పతంజలి పాఠం చెబుతుండగా ఒక శిష్యుడు మెల్లగా తెర ఎత్తి చూశాడు. అలా చూసేసరికి విషపు గాలి బయటకు వచ్చింది. దాని ప్రభావం వలన అక్కడ కూర్చున్న 999 మంది బూడిది అయిపోయారు. అటు నుంచి ప్రశ్నలు రావడం ఆగిపోయింది. అలా ఆగిపోయేసరికి ఏదో జరిగిందని పతంజలికి అనుమానం వచ్చింది. పతంజలి తాను చెబుతున్న పాఠాన్ని ఆపి లేచి తెర తీసి చూశారు. బయట బూడిద రాశులు ఉన్నాయి. అయ్యో, 1000 మంది శిష్యులు చనిపోయారు అని అనుకున్నారు. ఇంతలో కొంచెం మనశ్శాంతితో పాఠం విందామనుకుని బయటకు వెళ్ళిన శిష్యుడు తిరిగి లోపలికి వచ్చాడు. అప్పుడు పతంజలి వాణిని, నీవు ఎక్కడికి వెళ్ళావు అని అడిగారు. అప్పుడు అతడు, ఈ బూడిద రాశులేమిటి అని పతంజలిని ప్రశ్నించాడు. అప్పుడు పతంజలి, మన మధ్యనున్న తెర ఎత్తవద్దని నేను ముందే హెచ్చరించాను కదా, కానీ ఇక్కడ కూర్చున్న వాళ్లలో ఎవరో మన మధ్యనున్న తెరను ఎత్తేశాడు. అప్పుడు విషపు గాలి తగిలింది. వీరందరూ బూడిదైపోయారు.
నీవు ఒక్కడివి మాత్రమే మిగిలావు. ఇప్పుడు నేను నీకు పాఠం చెబుతాను అన్నారు. వాడు హడలిపోయాడు. అప్పుడు వానితో పతంజలి, నువ్వు భయపడకు, నేను నిన్ను అనుగ్రహించేశాను. నీకు వ్యాకరణమంతా భాషించేసింది, నీకు సంపూర్ణంగా వ్యాకరణమంతా వచ్చేసింది అని చెప్పి వానికి వ్యాకరణమంతా భాషించేలా అనుగ్రహించారు. కానీ వాడు పతంజలి పెట్టిన నియమమును అతిక్రమించాడు కాబట్టి బ్రహ్మరాక్షసుడైపోయాడు. అలా బ్రహ్మరాక్షసుడయిన వాడు వింధ్యాపర్వత శిఖరం వద్ద వెళ్ళి నిలబడ్డాడు. వింధ్యాపర్వతములకు కింద ఉన్న దేశము దక్షిణ దేశము, పైన ఉన్నది ఉత్తర దేశము. పూర్వం ఉత్తర దేశంలో ఉన్నవారు వ్యాకరణం నేర్చుకోవడానికి దక్షిణ దేశంలో ఉన్న చిదంబరం వెళ్ళేవారు. చిదంబరం నుంచి ఉత్తర పాటలీపుత్రం, అవంతి, ఉజ్జయిని పట్టణములకు కూడా వెళుతుండేవారు. ఈ బ్రహ్మరాక్షసుడు రెండు ప్రాంతముల మధ్య గల వింధ్యాపర్వత శిఖరం మీద ఒక పెద్ద రావి చెట్టు ఎక్కి కూర్చునేవాడు. బాగా వ్యాకరణం వచ్చింది. అందుకని ఇటుగా వస్తున్న వాళ్ళని ఆపేవాడు. ముందుగా వ్యాకరణం నేర్చుకోవాలన్నా వేదం నేర్చుకోవాలన్నా ముందుగా ఉపనయనం చేసుకోవాలి. ఉపనయనం చేసుకుని గాయత్రీమాత అనుగ్రహం పొందితే తప్ప వేదం చదవడానికి కానీ వ్యాకరణం నేర్చుకోవడానికి కానీ అర్హత ఇచ్చేవారు కాదు. ఈ బ్రహ్మరాక్షసుడు ఉపనయనం అయిన బ్రహ్మచారులు ఎవరైనా అటువైపు వెళుతుంటే ఆపేవాడు. ఆపి పతంజలికి మాత్రమే తెలిసి ఉన్న ఒక గంభీరమైన లోతైన ప్రశ్న అడిగేవాడు. పచ్ అనే ధాతువు మీద త అనబడే నిష్ఠా ప్రత్యయం కలిస్తే పచ్ ధాతువును నిష్టలో రూపం ఏ రకంగా వస్తుంది అని అడిగేవాడు. సాధారణంగా వ్యాకరణంలో దీనిని తెలియని వాళ్ళు పక్వం అని అంటారు. అప్పుడు వెంటనే బ్రహ్మరాక్షసుడు చెబుతాడు, నీవు ఈ జవాబు చెప్పి బాగా పక్వం అయ్యావు అని చెప్పి ఆ జవాబు చెప్పిన వాడిని చంపేసి నోట్లో వేసుకునేవాడు. పక్వము అంటే బాగా రుచిగా తయారయ్యాడని అర్థం. ఇప్పుడు నువ్వు పక్వం అయ్యావు అని తినేసి మరలా చెట్టెక్కి కూర్చునేవాడు. అలా ఆయన చాలామంది బ్రహ్మచారులను తినేశాడు. ఆ విషయం తెలిసి ప్రజలలో భయం మొదలయ్యింది. అక్కడ ఎవరో బ్రహ్మచారి ఒకడు చెట్టు మీద కూర్చుని ఈ వ్యాకరణ సూత్రమును అడిగి సరైన సమాధానం చెప్పిన వాళ్ళని చంపేస్తున్నాడని అందరూ అనుకోవడం ప్రారంభించారు. పతంజలి మహర్షికి ఈ విషయం తెలిసింది. వ్యాకరణమును అందరికీ నేర్పమని వీడిని వ్యాకరణమును ఉపదేశిస్తే వీడు అందరినీ ఈ ప్రశ్న అడిగి చంపి తినేస్తున్నాడా? వీని వద్దకు నేను శిష్యుడిగా వెళ్ళి వీడి దగ్గర నేర్చుకుని వీడిని ఉద్ధరించాలి అని chandra sharma అనే పేరుతో బ్రాహ్మణుడై అటువైపుగా chandra sharma వస్తుంటే ఈ బ్రహ్మరాక్షసుడు ఆపి మరలా అదే ప్రశ్న వేశాడు. అప్పుడు chandra sharma రూపంలో ఉన్న పతంజలి అన్నారు, అది పక్వము అన్నారు. బ్రహ్మరాక్షసుడు అది సరికాదు అని చెప్పాడు. ఇప్పుడు బ్రహ్మరాక్షసుడు రావి చెట్టు మీద ఉన్నాడు. అందుకని రావి చెట్టు మీదకి రా, అక్కడ కూర్చొని నీకు నేర్పుతాను అని బ్రహ్మరాక్షసుడు తెలిపాడు. పూర్వం వేదము వ్యాకరణములను శివాలయంలో శిష్యులను కూర్చోబెట్టి నేర్పేవారు. కానీ ఈ బ్రహ్మరాక్షసుడు శివాలయ ప్రాంగణమునకు రాలేదు. చంద్రశర్మనే రావి చెట్టు మీదకి రావలసినది అని చెప్పాడు. ఈ చెట్టు చిటారు కొమ్మ మీద కూర్చో అని బ్రహ్మరాక్షసుడు చెప్పాడు. ఎందుకు అంటే ఎక్కడ పడిపోతానో అనే భయంతో కునుకు రాకుండా బాగా వింటావు అని చెప్పాడు. సరే అని చంద్రశర్మ ఆయనతో పాటు చెట్టు ఎక్కి చిటారు కొమ్మ మీద కూర్చున్నాడు. ఈ బ్రహ్మరాక్షసుడు మహాభాష్యం చెప్పేస్తున్నాడు. ఇప్పుడు మహాభాష్యం రాసుకోవాలి. ఒక తాటి ఆకు తెచ్చుకోవడానికి సమయం కూడా లేదు. అందుకని చంద్రశర్మ రావి ఆకులను కొన్ని తుంపి ఒక పుల్ల తీసుకొని తన తొడ చీలుస్తూ అందులో నుంచి వస్తున్న నెత్తుటితో ఒక్కొక్క రావి ఆకు మీద భాష్యం రాస్తున్నాడు. 9 రాత్రులు 9 పగళ్ళు ఈ రాక్షసుడు మహాభాష్యము చంద్రశర్మకు చెప్పాడు. అలా చెప్పగానే బ్రహ్మరాక్షసుడికి శాప విమోచనం అయిపోయింది. బ్రహ్మరాక్షసుడిగా ఇంతకాలం బ్రతికేసరికి అతనికి పూర్ణ వైరాగ్యం వచ్చేసింది. ఇంకా నేను ఒక గురువు పాదాలను ఆశ్రయించి సన్యాస దీక్ష తీసుకొని నా జీవితమును తరింపజేసుకుంటాను అని శుకబ్రహ్మ పాదములు పట్టుకొని గౌడపాదాచార్యులయ్యాడు. శంకరాచార్యుల వారి గురు పరంపరలో మనం గౌడపాదాచార్యుల వారని చెబుతాము. తరువాత ఈ చంద్రశర్మ రావి ఆకుల మీద రాసుకున్న మహాభాష్యమంతా ఒక బట్టలో మూట కట్టుకొని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతుంటే 9 రాత్రులు 9 పగళ్ళు నిద్ర లేకపోవడం వలన చాలా అలసట చెంది అడవిలో ఒక చెట్టు కింద ఆ మూటను తల క్రింద పెట్టుకుని నిద్రపోతున్నాడు. అక్కడికి ఎక్కడి నుండియో ఒక మేక వచ్చింది. ఆ మేక ఆ మూటలోకి మూతి పెట్టి కొన్ని రావి ఆకులను లాగేసి తినేసింది. ఇప్పుడు ఆ వ్యాకరణంలో ఉన్న మహాభాష్యం పోయిన ఆకులను అజభక్తిష భాష్యము అని పిలుస్తారు. మేక చేత తినబడిన భాష్యము అని దానికి పేరు. మేక తినివేయగా మిగిలిన ఆకులను మూటగట్టుకుని అడవిలో పడుకుంటే ప్రమాదంగా ఉన్నది అని చంద్రశర్మ సమీపంలోని గ్రామముకు వచ్చి ఒక వైశ్యుని ఇంటి అరుగు మీద పడుకొని నిద్రపోతాడు. ఆయన 9 రాత్రులు 9 పగళ్ళు అన్నం నిద్ర లేకుండా శరీరం అలసట చెంది ఆయనకు మహాగాఢమైన నిద్ర పట్టేసింది. ఆ వైశ్యుడికి ఒక కన్యారత్నం ఉండేది. ఆ అమ్మాయి ఈ చంద్రశర్మ నిద్రలోనే మరణిస్తాడని బెంగపెట్టుకుంది. అప్పుడు ఆమె ఆయనకు గొప్ప వైద్య చికిత్స చేసింది. పతంజలి మనస్సు, వాక్కు, కాయము అనే మూడిటికి వ్యాఖ్యానమిచ్చారు. మనస్సు కోసమని ఆయన యోగ సూత్రములను ఇచ్చారు. వాక్కు కోసం వ్యాకరణము ఇచ్చారు. శరీరం ఆరోగ్యంగా ఉండడానికి చరకు ఆయుర్వేద సూత్రమును భాష్యం చేశారు. ఈ విధానంగా ఆయన మూడిటికి భాష్యం ఇచ్చారు.